ఎవరిది ఆవు? నమస్తే. ఎట్లుంది రేటు ఇప్పుడు? దానికి ఒకదానికి 42? కట్టిందా ఇప్పుడు ఇది? ఎన్ని నెలల కట్టుంటుంది?
అది ఇంకో నెల అయితే అవుతుంది.
నెల రోజుల్లో ఇంతదంట. దీని దాందేనా దూడ? అవతల దాందే. రెండు ఉన్నాయి ఇప్పుడు అమ్మేటివి ఆవులు.
రెండు ఉన్నాయి. ఈ కోడే పోయింది.
ఈ కోడే సేల్ అయిందంట అవతల దాంది ఆవుది. ఇది ఎంత కాదు కోడే? 25,000 కోడేనా అమ్మిండ్రు. ప్రజెంట్ అయితే రెండు ఆవులు ఉన్నాయి. ఇప్పుడు అదే ఎన్ని నెలల చూడు అవతల ఆవు?
అవతల ఒక నెల అయితే ఇంత సార్.
అది నెల అవుతుంది, ఇది నెల అవుతుంది. ఎన్ని ఈతలు ఆవులు ఉంటాయి ఇవి?
రెండు అవుతారు.
ఇవి రెండు రెండు ఈతలు. ఇప్పుడు ఎంత ఉంటాయి రేటు ఇవి రెండింటికి ఆవులకు?
రెండు 75 చెప్పినాం.
రెండు ఆవులకు కలిసి 75,000 అయితే రేట్ చెప్తున్నారు, 75,000. ఏమైనా గడాలు గిట్ల పోయినా ఇవి? ఏం పోయలేవు. అడుగుతున్నారు ఎవరన్నా మళ్ళా?
65 కడుతున్నారు.
65,000 అడుగుతున్నారు రెండు ఆవులను. మీరే ఆడుకున్నారు ఫైనల్? 70 పైన అయితే ఇస్తారట. ఊరేది మనది? ఊరు నందిమల్ల డ్యామ్, అమరచింత మండల్, మహబూబ్ వనపర్తి జిల్లా. ఏం పేరు? రిజ్వాన్ పాషవి. ఎవరికన్నా నచ్చితే గిన రెండు ఆవులు కావాలనుకుంటే, పాలిచ్చే ఆవులు, పాలిస్తాయా? పాలు అయితే గ్యారంటీ ఇస్తాడట. నచ్చితే గిన నెంబర్ చెప్పు. 9381590636. ఫ్రెండ్స్, ఎవరికైనా ఆవులు కావాలనుకుంటే ఈ రిజ్వాన్ పాషని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.